పార్టీ మారినా ఎవరు మారినా దాదాపు అరవై ఐదు అరవై ఆరు సంవత్సరాల నుంచి నడుస్తున్న ప్రభుత్వం. వాళ్ళ వెయిటెడ్ యావరేజ్ ఈ four years budget plan expenditure చూస్తే eighty three point two three percent reach అయినారు అధ్యక్ష. వాళ్ళు ప్రతిపాదించినటువంటి ప్రణాళిక పద్దులో ఎనభై మూడు పాయింట్ ఇరవై మూడు శాతానికి వాళ్ళు చేరుకున్నారు అధ్యక్ష. టెన్ ఇయర్స్ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇమ్మీడియట్ పాస్ట్ కాబట్టి చెప్తా ఉన్నా అధ్యక్ష నేను, I'm not trying to blame anybody. Weighted average తీసుకున్నట్టయితే ప్లాన్ ఎక్స్పెండిచర్ పది సంవత్సరాలు తీసుకున్నటువంటి ప్లాన్ ఎక్స్పెండిచర్లో సెవెంటీ నైన్ పాయింట్ ఫైవ్ టూకు రీచ్ కాగలిగినారు అధ్యక్ష. ఇది ఇవి లెక్కల అధ్యక్ష, ఇవి ఇవి ఎవరు తప్పులు చెప్పడానికి కూడా వీలైనటువంటి లెక్కలు. I'm also putting it on record. Last ten years Congress party ప్రభుత్వ హయాంలో పెట్టినటువంటి ప్రణాళికా పద్ధతి యొక్క ఖర్చులో వాళ్ళు రీచ్ కాగలిగింది డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం. పదిహేను పదహారులో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక నిర్దిష్ట ప్రాతిపదిక లేకపోయినా పెట్టినటువంటి ప్రణాళిక పద్ధతి యొక్క వ్యయం ఎయిటీ పాయింట్ త్రీ త్రీ అధ్యక్ష. ఇది లెక్కలు ఉన్నటువంటిది, statistics. I'm putting state on record, anybody can question regarding this. ఈ విధంగా ఉంటాయి అధ్యక్ష. ఇక పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినారు, ప్రజలలో చాలా వ్యతిరేకత ఉంది, అంత చాలా అసంతృప్తి ఉన్నారు అని వారు చెప్పినారు అధ్యక్ష. నేను వారితో పూర్తిగా విభేదిస్తా ఉన్నా. ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారా అనుకూలంగా ఉన్నారా అని నేను గీటు రాయి మనం ఎన్నికల అధ్యక్ష. ఈ మధ్య ఎన్నికలు జరిగినాయి, తెలంగాణ ఉత్తర తూర్పు దిక్కులో జరిగినాయి, దక్షిణ దిక్కు జరిగినాయి, పడమటి దిక్కు జరిగినాయి, సెంట్రల్ హైదరాబాద్లో జరిగినాయి. అంతటా కూడా ఏకపక్షంగా అధికార పక్షాన్ని, అధికార పక్షం నడుపుతున్న ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలు ఎండార్స్ చేసినారు అధ్యక్ష. చాలా స్పష్టంగా ప్రజాస్వామ్యంలో ప్రజల ఇష్టాయిష్టాలకు, ప్రజా వ్యతిరేకతలకు లేదా ప్రజల సపోర్ట్ ఉండడానికి దానికి మించిన గీటురా ఇంకోటి ఉండదు అధ్యక్ష. కాబట్టి దాన్ని నేను విభేదిస్తా ఉన్నా. రెండవది బాధాకరం అధ్యక్ష, బాధ్యత గల వ్యక్తి, వారు నాకు వ్యక్తిగతంగా మంచి మిత్రులు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొన్ని సత్యదూరమైన విషయాలు చెప్పినారు. రెండు విషయాలు చెప్పినారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు లగ్జరీ జెట్ తీసుకొని చైనాకు పోయినారు, పదిహేను నుంచి పద్దెనిమిది కోట్లు ఖర్చు అయినట్టు మాకు సమాచారం ఉందని చెప్పినారు. వాటెవర్ ఎగ్జార్బిటెంట్గా చెప్పినారు అధ్యక్ష. నాకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుంచి ఇన్విటేషన్ వస్తే చైనా యొక్క స్లోగన్ ఈరోజు గో గ్లోబల్, వాళ్ళ దగ్గర ఓవర్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయి వాళ్ళ మార్కెట్స్ క్రాష్ అవుతున్నాం కాబట్టి చైనాలో ఉన్న వ్యాపారవేత్తలను, పెట్టుబడిదారులను ఆ దేశ ప్రభుత్వం చెప్తా ఉంది ఘంటాపథంగా, go global, that is the slogan of China.
నేను వెళ్ళే సందర్భంలో నాకు మిత్రులు ఇచ్చిన సలహాలు సూచనలు తీసుకొని నేను ఒక్కనే పోయినట్టు విహారానికి పోయినట్టు చెప్పినారు వారు. నేను ఒక్కని కాదు అధ్యక్ష, నా వెంట మినిస్టర్లు ఉన్నారు, మన ప్రభుత్వ కార్యదర్శులు ఉన్నారు, పరిశ్రమల శాఖ కార్యదర్శులు ఉన్నారు. It was a seventeen member delegation. The trip was of nine days and we made a visit to six cities of China and participated in thirteen business meetings అధ్యక్ష. దాంట్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం కాకుండా నేను దేనికైతే పోయినో దానికోసం కాకుండా పదమూడు బిజినెస్ మీటింగ్స్లో మాట్లాడి అనేక కంపెనీలతో, అనేక స్థానిక ప్రభుత్వాలతో, అక్కడ ఉండబడే రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చోపచర్చలు జరిపి కొన్ని చిన్న చిన్న ఎంఓయూలు కూడా చేసుకొని వచ్చినాం అధ్యక్ష. కొన్ని బహుశా రాబోయే రోజులలో ఫలితాలు కూడా ఇవ్వబోతా ఉన్నాయి. ఆ సందర్భంలో మేము పోయినటువంటి విమానం ఖర్చు కేవలం రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు అధ్యక్ష. మేము అక్కడ ఉన్నదానికి, తిన్నదానికి, ఆ హోటళ్లకు, లాడ్జింగ్లకు, మేము వాడిన లాజిస్టిక్ కార్లకు కిరాయిలు అన్ని కలిపితే డెబ్బై రెండు లక్షల అధ్యక్ష. రెండు కోట్ల మూడు లక్షల విమానం ఛార్జు, డెబ్బై రెండు లక్షలు మా తొమ్మిది రోజుల పదిహేడు మంది డెలిగేషన్, మేము తిరిగిన కార్లు, తిన్న తిండి, ఉన్న హోటళ్ళ యొక్క ఖర్చు అధ్యక్ష. వెరసి మొత్తం కలిపి two point seven five crores దాంట్లో ఖర్చు అయితే వారు దాన్ని పది కోట్ల పైన పన్నెండు కోట్ల పైన అనేది అది సత్యదూరమైన విషయం, అది కరెక్ట్ కాదు.